అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న U T farming channel. So U T farming అంటే ఉపేందర్ టెక్నికల్ ఫార్మింగ్ అండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్క రైతు బొప్పాయి సాగు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కొంచెం ఘోరంగా బొప్పాయి సాగు చేయడం జరుగుతుంది. ఎందుకు కారణం అంటే మిరప సాగు తగ్గిపోవడం వల్ల, అంటే రేటు అక్కడ లేకపోవడం వల్ల మిరప సాగు తగ్గించారు. దానివల్ల రైతులు ఎలాగంటే రేటు ఏద ఎక్కువ దేనికి ఏ పంటకు ఉంటే అటు ఒక్క వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా చాలా తప్పని, అందరూ సమానంగా పంట సాగు చేస్తేనే ప్రతి ఒక్క పంటకి గిట్టుబాటు ధర రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను నేను. సో పన్నెండు ఇప్పుడు టాపిక్ వెళ్ళిపోదాము. ప్రతి ఒక్క రైతులు ఫోన్ చేసి గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి, సార్ మేము బొప్పాయి మొక్కలు వేసి టెన్ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుంది, వాటికి ఎటువంటి మందులు ఇవ్వాలి, మొక్క వేరుకుళ్ళు సమస్య ఎక్కువ వస్తుంది, ఫంగిసైడ్ ప్రాబ్లం ఎక్కువ సమస్య వస్తుంది, మొక్క పసుపు రంగు కలర్ మారిపోతుంది, మొక్క వేరు వ్యవస్థ సరిగా అందట్లేదు, మొక్క చాలా వీక్గా బలహీనంగా చాలా ఉంది సార్, మాకు కింద నత్త సమస్య ఎక్కువగా ఉంది అని చెప్పి చాలామంది చాలా చాలా వేరే వేరే విధంగా వాడుతూనే ఉన్నారు. సో నేను చెప్పానంటే పన్నెండు మన బొప్పాయి సాగు మీరు చూసిన టోటల్ చూపించండి ఫార్మింగ్ చూసినా మీరు పన్నెండు బొప్పాయి పది ఎకరాల ల్యాండ్ అనేది. ఈ పది ఎకరాల్లో నేను మొక్కలు వేయడం జరిగింది. ఇంకా టూ ఎకర్స్ ఇంకా వేయాలి. అది రేపు ఎల్లుండో టూ త్రీ డేస్లో ఈ ముసురు తగ్గాక నేను వేయడం జరుగుతుంది. ఎందుకంటే మొక్క సైజు చాలా చిన్నగా ఉంది మొక్క సైజు. సో దానివల్ల నేను ఆగడం జరిగింది. పెద్ద పెద్ద మొక్కలేమో ఏదో చిన్న మొక్కలు వేయడం జరిగింది కూడా. సో ఇప్పుడు సమస్య ఏపడిందంటే నత్త సమస్య నాకు నా వారికి అయితే నత్త సమస్య కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే మొక్క కింద వేర్లు, మొక్క మనకు పొట్టి మొక్క ఉంటుంది, వేరు కింద నాకడం కానీ మొక్క తినేయడం కానీ అలా జరుగుతున్నప్పుడు మనకి మొక్క వీక్ అయి చనిపోయి మనకి పడిపోవడం కూడా జరుగుతుంది మనకి. సో అది ఎలాంటి మొక్క ఇప్పుడు నేను చూపిస్తాను. ఇటు రండి కొంచెం సార్, ఇటు రండి సార్ కొంచెం. ఇది చూసారా మొక్క, ఇది ఆ మొక్క చూపిండి. ఈ మొక్క మనకి పచ్చగా ఎలా యాక్టివ్గా ఉంది మీరు చూస్తున్నారా? మీరు యాక్టివ్గా ఉంది ఆ మొక్కకి, దానికి ఆ నత్త అనేది ఎటువంటి హాని చేయలేదు ఇంకా. సో ఈ మొక్క మీరు చూసారు కదా, వీక్గా అయిపోయింది, వేర్లు మొత్తం నాకేయడం కూడా జరిగింది మనకి. అది తినేస్తే వాళ్ళు రసం పీల్చేయడం వల్ల మొక్క మొత్తం వీక్గా ఉండిపోయి మనకి. ఇది చూసిన మొత్తం పసుపు ఆకు మొత్తం ఈ పసుపు ఆకు అయిపోయి మనకి. మనం అనుకుంటాం డే టైం మనకి కనబడవు నత్తలు అనేసి, డే టైం కనబడవు, నైట్ టైం బయటకు వస్తాయి. సో వాటికి నివారణ ఏంటంటే మనకి ఒక రేషన్ బియ్యం కానివ్వండి, మీకు చెప్తూనే ఉన్నాను ఆటోమేటిక్గా ఎంత చెప్పినా కూడా మీరు రైతులు కొంచెం అర్థం చేసుకోకుండా వేరే వేరే మెడిసిన్స్ వేరే వేరే ఎవరో చెప్పారు కదా, యూట్యూబర్లు వేరే వేరే చెప్పారు, వేరే షాప్, అవన్నీ ఫేక్ అండి.
రేషన్ బియ్యం ఏదైనా సరే బియ్యంలో మోనో కలిపేసి, బియ్యం తింటాయి కాబట్టి బియ్యం కింద మన తోటలో లిక్విడ్ పడుతుంది మోనో కాబట్టి మోనో
ఇవన్నీ ఖర్చు లేకుండా తగ్గించి ఒకటి ఏంటంటే రేషన్ బియ్యం, రేషన్ కాదండి ఏదైనా ఒక బియ్యం, బియ్యంలో మోనో కలుపుకొని మొక్క ఎక్కడైతే ఉందో మనకి అక్కడ ఆ సరౌండింగ్లో ఆ యొక్క హోల్ దగ్గర మనకి ఈ యొక్క పార్ట్ దగ్గర చల్లేస్తే కొంచెం సుమారు గింత ఇంత చల్లేస్తే మనకు ఆ బియ్యం తినేస్తే నత్తలు తినేయడం వల్ల చనిపోతాయి. Within two one two three hours చనిపోతాయి. ఇంకో ఆ స్మెల్ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. సో they car ఇప్పుడు చెప్పడం ఏంది, బియ్యంలో మోనో వేస్తే సరిపోద్దాం మనకి చాలుగా. వేరే ఏది లిక్విడ్లు కెమికల్ వేరే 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 షాప్కి వెళ్ళడము ఎంతో ఖర్చు అన్నీ వద్దండి. ఇవన్నీ ఎందుకు ఖర్చు చేసుకోవడం, డబ్బులు ఎందుకు ఎవరికి ఫ్రీగా ఎవరికి రాదు కదా. సో ఇప్పుడు నేను చెప్పేది అర్థమైంది మీకు. నేను ఇప్పుడు ఏంటంటే డ్రమ్లో నేను పైన వర్షం ముసురువాన ఉంది కాబట్టి మోనో బియ్యం వేసుకోలేకపోతున్నాను. ఎందుకు అంటే మనం బియ్యానికి ఏంటంటే పైన వాటర్ లిక్విడ్ పడకూడదు.
పడ్డం వల్ల కరిగిపోయింది మనకి. కాబట్టి అది ఇప్పుడు డ్రై అయిన తర్వాత నేను ఒక వర్షాలు ఆగిన తర్వాత మళ్ళీ మినిమం ఒక త్రీ టైమ్స్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ నత్తలు అనేవి మనకి ఈ మొక్కలు చిన్నపాటి మొక్కలు కాబట్టి నత్తలు వస్తూ ఉంటాయి కాబట్టి అవి తింటూ ఉంటాయి. సో అవి జనరల్గా వచ్చే పురుగులు ఈ వానలకి ఇంకా ఎక్కువ వస్తాయి మనకి. సో ఎవరైతే బొప్పాయి సాగు ఇప్పుడు present one month ten days five days three days ఏవైతే ఉన్నారో వాళ్ళు మల్చింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా ఏదైనా సరే నత్తలకి నివారణ ఇది ఒకటే అండి మనకి. సో ఇదైతే కంపల్సరీ వేసుకోవాలి. ఏది మోనో బియ్యం అయితే వేసుకోవాలి. వర్షం ఉంటే లిక్విడ్ వేసుకోండి. సో అది వేసే విధానం మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ మొక్క పనికిరాదండి, ఇక మొక్క పనికిరాదు ఇది. ఈరోజు నేను ఇంకో పరికరం కూడా కొత్త పరికరం తీసుకున్నాను. సో ఏంటంటే అది మీకు ఇప్పుడు చూపిస్తా. మందు ఏదైనా సరే లిక్విడ్ వేసే ముందు మినిమం ఒక బోదకి ఒక టెన్ అవర్ ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ నడవాలి. ఫస్ట్ వాటర్ నడిస్తేనే మనకి వాటర్ నడిచిన తర్వాత మనకి ఎక్కడైతే ఉందో ప్రతి బోదకి మందు అనేది వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. ముందు నేను డ్రమ్ము నింపుకోవాలి. ఫస్ట్ డ్రమ్ము నింపుకున్న తర్వాత ఏది కొత్త పైపు ఇలా అక్కడ ఏరియా గారు అక్కడ ఆన్ చేయి చెప్తా. నల్లా నువ్వు ఇటుపక్క ఎక్కుండు, వాళ్ళు చూపించారు రైతులకి చాలా మంది కన్ఫ్యూజ్ ఉంది. నేను ప్రతిదీ కూడా గేట్ వాళ్ళు ఇలా పెట్టుకున్నాను. ఇలా మోటార్ అక్కడ ఆన్ చేయడం వల్ల ఇక్కడ డ్రమ్ముని అయితే నింపుకున్నాను. బంద్ చేయి, బంద్ చేసినావా? ఇలా ఆన్ చేసుకున్నాను, డ్రమ్ అయితే నింపుకున్నాను. ఈ డ్రమ్ములో మోన వేసుకోవాలి. ఇట్లా వేసి ఇట్లా షేక్ చేసి షేక్ చేసేసి షేక్ చేసి సీల్ తీసినాం మనం ఇందాక వేసేసేయి వేసేసేయి. ఒక డ్రమ్ముకి రెండు రెండు లీటర్లు పోద్దాం మనం. ఎందుకంటే డోస్ ఎక్కువ ఉంది కదా, మనం రెండు భాగాలు కాబట్టి. సో ఒక భాగం ఏమో ఎకరన్నర, ఇంకో భాగం ఎకరన్నర, మూడు ఎకరాల దాకా ఉంటుంది సుమారు నాకు తెలిసి అయితే. పైనుంచి పోయి చూపి మామ చూపి. మోనో లిక్విడ్ ఇదండి ఇది. సో లిక్విడ్ దేనికంటే మనం పోసుకునే దేనికంటే మొక్కకి ఏ ప్రాబ్లం ఉండదు. మొక్క పైన స్ప్రేయింగ్ చేయకూడదు, అస్సలు చేయకూడదు. మొక్క కింద వేల ఓన్లీ బోదకి మోనో వేసిన నాకు స్మెల్ ఇక్కడ దాకా వస్తుంది, ఘోరంగా స్మెల్ వస్తుంది. దేనికంటే ఆ నత్త డ్రిప్లో మనకి మోనో వేయడం వల్ల ఏంటంటే డ్రిప్ మొత్తం బోధ మొత్తం స్మెల్ ఉంటుంది, మనకి స్మెల్ అయి ఉంటుంది, అంటే మొత్తం మందు పోరు ఉంటుంది కాబట్టి ఆ వాసనకి మోనో వాసనకి ఏంటంటే చనిపోతాయి నత్తలు. సో దానివల్ల నేనైతే మోనో వేసుకోవడం జరుగుతుంది. ఈ లీటర్ కూడా వేసేసాయి రెండు లీటర్లు, ఎందుకంటే డోస్ ఎక్కువ ఉంటే నత్తలు మొత్తం ఏ నత్తలు ఉన్నా చనిపోతాయి మనకి. సో కడిగేసి వాష్ చేసేసి మీరు ఎవరైతే వేసుకుంటున్నారో ఇలా బొప్పాయి అయినా సరే ఏదైనా సరే సమస్య ఉంటే వెంటనే క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఒక మొక్క వచ్చి పద్నాలుగు రూపాయల నుంచి పదహారు రూపాయలు ఇరవై రూపాయల దాకా ఉంది కాస్ట్. ఇది మొక్క క్వాలిటీ అంటే మొక్క ఉండే విధానం బట్టి కొన్ని ఒరిజినల్ మొక్కలు ఉంటాయి, కొన్ని ఫేక్ మొక్కలు ఉంటాయి, అలాంటివి ఉంటాయి కాబట్టి సో చెప్తున్నాను. కొంతమంది అమ్ముతారు పది రూపాయలకి పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు అమ్ముతారు. అవన్నీ బనికిరావండి మొక్కలు. ఎందుకంటే పోసేయి పోయమని ఇచ్చేసింది కదా, పోసేసి అవి బనికిరావు. ఎందుకంటే ఎప్పుడైతే రైతులు ఏం చేస్తున్నారంటే తక్కువ రేట్ ఎక్కడైతే ఉందో అక్కడనే ఎగబడి తీసుకుంటున్నారు. కానీ తక్కువ రేటు ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి నాణ్యతమైన మొక్క కాదని చెప్పి అర్థం. అది కొంచెం గుర్తించాలి. ఏ అక్కడ పది రూపాయలకి ఇస్తున్న మొక్క అక్కడ పన్నెండు రూపాయలకి ఇస్తున్నా అంటే ఎలా వస్తుందండి? సీడ్ ఒరిజినల్ సీడ్ నవనీ సీడే కమ్మ ఉండేది మనకి. అందులో వచ్చి ఏడు వందల గింజలు నవనీ సీడ్లో ఆ ఏడు వందల గింజలు నాలుగు వేల ఒక్క వంద నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో పడుతుంది. ఇది పూణే నుంచి మన డైరెక్ట్ మార్కెట్లో ఉండే సీడ్ అది. సో బయట ఇది లేదంటే మొక్క పదమూడు రూపాయలు పదకొండు రూపాయలు అమ్ముతున్నారు. అది ఎట్లా గిట్టుబాటు? అది గిట్టుబాటు కాదు. సో ఏంటంటే ఫేక్ సీడ్స్, అవన్నీ ఫేక్ సీడ్స్ ఉండడం వల్ల అట్లా అమ్ముతున్నారు వాళ్ళు. సో నేను అలా చెప్పండి, కొన్ని ఒరిజినల్ సీడ్ ఉంటాయి, కొన్ని డూప్లికేట్ సీడ్ ఉంటాయి. సో నేను చెప్తున్నా అందరు కోపం ఉంటుంది, చాలా మందికి కోపం వచ్చినా కూడా నేను మనం ఏం చేయలేము. ఎందుకంటే రైతుకి ఏంటంటే ముందుగా చేసుకోవాల్సింది రూపాయి ఎక్కువైనా సరే మంచి మొక్క తీసుకోండి. ఎందుకంటే మందులు ఏదో ఒక మందు ఇచ్చి మనం పెంచుకోవచ్చు. సో పక్కన పెట్టండి, తర్వాత క్రాప్ రాకపోయినా రావడం అంటే త్రాసు ఉంది మనకి అది కాదు. బేసిక్గా మొక్క మంచిగా ఉండాలి. నేను చెప్పేది అంటే బేసిక్గా మొక్క మంచిగా ఉంటేనే పిల్లర్, ఇప్పుడు ఇల్లు కట్టాలంటే మనకి పిల్లర్ మెయిన్గా ఉండాలి. పిల్లర్ మెయిన్ మంచిగా ఉంటేనే ఇల్లు ఎంత అంతస్తులైనా కట్టుకోవచ్చు మనం. పిల్లర్ మంచిగా లేకపోతే అది ఎంత కట్టినా నువ్వు వేస్ట్ అయిపోయి కూలిపోయింది. సో నేను అది చెప్తున్నాను. వేసినావా ఇట్రా, మనం ఎన్ని చేసినా కూడా రైతులు ఇంత కష్టపడి చూపించినా కూడా వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లే, వాళ్ళు డబ్బులు కూడా రావట్లేదు. యూట్యూబ్ దూరం ఎక్కువ వెళ్ళక సారు, మిమ్మల్ని వాయిస్ గుంజదు.
ఇక్కడ పట్టుకో అన్న,
మన రైతులకి ఏంటంటే ప్రతిదీ క్లారిటీ చూపించాలి, ఎందుకంటే వాళ్ళ పాపం తెలియదు.
నేను పట్టుకుంటా రా, లేకపోతే
సో ఇప్పుడు నేను మొత్తం కూడా మోనో వేయడం జరిగింది. రెండు వందల లీటర్లు రెండు లీటర్లు వేసాను. చూపించా డబ్బా ఎందుకు పడేసాను, డబ్బా చూపి మోనో. ఇది మిషన్ అండి. ఈ మిషన్ దేనికంటే నేను గత కొన్ని సంవత్సరాలుగా పది దగ్గర పది సంవత్సరాల నుంచి నేను బొప్పాయి సాగు చేస్తున్నాను. ఛార్జింగ్ పంపు, పవర్ స్ప్రే పంపు, ఇలాంటి పంపులు నేను వాడాను. కాకపోతే ఏంటంటే పంపులు రిపేర్ ఎక్కువగా వస్తున్నాయి నేను. సో దానివల్ల ఏంటంటే ఇలాంటి ఒక మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ వల్ల మనకి లాభం ఏంటంటే ఆ యొక్క దీంట్లో వేసి పైపు వేసేసి ఆ పైపు నుంచి వాటర్ మొత్తం కూడా మనం మిషన్ పంపించవచ్చు, చేనుకి పంపించవచ్చు. సో మీకు ఇలా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు
రా రా రా, నేను పట్టుకుంటా.
ఏ ఉన్ని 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 దేనికి అన్న ఆల్రెడీ షార్ట్ వీడియో తీసింది కదా, అందులో యాడ్ చేసుకుంటే అయిపోద్ది.
అన్నని అన్న కూడా ఉంటాడా నేను అంతేనా?
మా వీడియో తీసి మా పార్ట్నర్ అండి, అది పక్కన పెట్టేసి మోనో కదా అట్లా ఉంచేసి ఇలా ఇట్లా కనిపిస్తుంది మొత్తం పార్ట్.
ఓకే, తీసేసి
ఈ మిషన్కి ఈ యొక్క పిన్ కంపల్సరీ ఉండాలి. ఈ పిన్ దేనికంటే మనకి పైపు గుచ్చుకోవడానికి. సో దేనికైనా సరే ఈ మిషన్ ఉండడం కాస్ట్ చాలా తక్కువ అండి. ఒక పంపు తీసుకునేంత కాస్టే ఉంటుంది, ఎక్కువ ఉండదు. లోన పెట్టేసి అది లోన పెట్టేసి వాటర్ తీసుకుంటుంది. సో అది ఎత్తులో మనకైతే ఎత్తులో ఉండాలి కంపల్సరీ మిషన్ అనేది. ఎత్తులో ఉంటే డ్రమ్లో వాటర్ బయటకు వస్తుంది కదా మనకి. సో కొంచెం ఇప్పుడు మీకు చూపిస్తాను.
కొంచెం ముందుకుందాం.
డబల్ వద్దు వద్దు వద్దు, నువ్వు ఇట్లా కొంచెం దగ్గర రమ్మని చెప్తా, ఇట్లా చూపి, ఈ చూపి డబల్ పిన్ కనిపిస్తుంది ఇది. ఈ డబల్ పిన్ ఉంటాయండి. డబల్ పిన్కు సింగిల్ మనకి తక్కువ వాటర్ ఫోర్స్ కావాలంటే సింగిల్ ఫోర్సు, లేదు డబల్ మనకి ఎక్కువ వాటర్ హై స్పీడ్ కూడా అంటే డబల్ మోటార్ వేసుకోవాలి. చూసాం మీరు డబల్ మోటార్ ఎంత మోనో అండి, లిక్విడ్ అండి ఇది, వేస్ట్ చేయకూడదు మనం ఎంతైనా సరే. ఇలా మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత
అంటే అక్కడ ముందుకు.
ఇక్కడ గేట్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఆన్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ చైన్ మొత్తానికి పోవాలి కదా మనకి. ఇలా ఆన్ చేసుకుంటేగా ఇది తీసుకుంటుంది, ఇది వాటర్ మొత్తం పోయిద్ది మనకి. ఇక ఈ వాటర్ సో ప్రతిదీ కూడా మనకి బోధకి వెళ్ళిద్ది మనకి. ఈ డ్రిప్ ద్వారా మనకి మోనో అంటే వెళ్ళడం జరుగుతుంది మనకి.
ఇందులో డ్రిప్ ఉంది. ఇక ఈ డ్రిప్కి మొత్తం వెళ్ళిందండి మనకి. సో దేని అంటే మోనో వేయడం వల్ల మనకి ఎటువంటి కీటక నాశనం ఉన్నా కూడా మనకి చనిపోతాయి మనకి. మీరు కావాలంటే గూగుల్లో కూడా కొట్టుకోవచ్చు, మోనో వల్ల మనకి ఎన్ని వేల ఎన్ని వేల కీటకాలు నాశనం అవుతుంది. సో అన్ని కీటకాలు నాశనం అవుతుంది మనకి. బోధులు ఎటువంటి కెమికల్ కీటకాలు ఉన్నా కూడా మనకి చనిపోతాయి మనకి. సో మీరైనా సరే ఎవరైనా సరే వెంటనే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే పాత ఎవరైనా ఉంటే టైం వేస్ట్ చేసుకోకుండా వేసుకోండి, మోనో వేసుకోండి. అక్కడ వర్ష ప్రభావం లేకపోతే మోనో మోనోను బియ్యం కలిపి మొక్క దగ్గర వేసుకోండి చాలండి. దీనికి వేరే వేరే పెద్ద పెద్ద లక్షలు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మోనో ఎంత అండి, నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉంటుంది కాస్ట్ సుమారుగా. నేను ఒక పీస్ బాక్స్ పీస్ తీసుకున్నాను. ఆ బాక్స్ మొత్తం అటు పెడితే మొత్తం ఇది బాగా ఎన్ని నిమిషాలు అయింది ఇప్పుడు దాకా. సో ఇవన్నీ నేను తేడా కనిపిస్తుంది మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది లీటర్ తెచ్చా మొత్తం. దేనికంటే ఇక్కడ సరౌండింగ్ మూడు మూడు ఆరు ఏడు తొమ్మిది తొమ్మిది పది పదిహేను మొత్తం పదమూడు ఎకరాలు మనం బొప్పాయి అండి. ఇప్పుడు పదమూడు ఎకరాలకి ఈరోజు ఎయిట్ ఎకర్స్ ఎయిట్ ఎకర్స్కి కింద పెట్టేసి కింద పెట్టేసి ఎయిట్ ఎకర్స్కి ఇలా వేయడం అయిపోవాలి కంపల్సరీ. ఎందుకంటే వర్షానికి క్లైమేట్కి ఎక్కువ నత్తలు అవ్వడం జరుగుతుంది మనకి. నత్తలు ఎక్కువ అయితే కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే పైన వర్షం పడుతూనే ఉంది ఇంకా. సో దానివల్ల నేను మోనో లిక్విడ్ ఇస్తున్నాను. లేకపోయి ఉంటే మేము ముగ్గురు, నేను మా యొక్క పార్ట్నరు మా యొక్క వర్కర్ అండి, మేము పెట్టుకున్నామండి. నెలకి ఇంత ఇచ్చి మేము పెట్టుకున్నాము. దేనికంటే సపోర్ట్ ఎన్ని ఎకరాలకి ఒక మనిషి ఉండాలి ఖచ్చితంగా. ఎంత మనం చేయలేం కదా, మొక్కలు వేసుకోనికైనా సరే, ఆ కలిపి మందు కొట్టుకొని సరే, దేనికైనా సరే ఒక మనిషి ఉండాలని మేము పెట్టుకున్నామండి ఇద్దరం కలిసి. సో మేము ముగ్గురం కలిసి ఎద్దాన్ని ఇవ్వాలనుకున్నాం కానీ ముసురువాణం ఉండడం వల్ల కుదరలేదు అది. సో దానివల్ల మేమైతే ఈరోజు డ్రిప్కి అయితే ఇస్తున్నామండి. సో నేను రెండు వందల లీటర్లు చూసినా మీరు ఎంత స్పీడ్లో తీస్తున్నారు. ఇట్రా మా ఇట్రా ఇగో మిషన్ గుంజే ఈ బాల్ అని మీకు తెలుసు కదా అందరికీ. వాటర్ ఎంత స్పీడ్ పోతున్నాయి మనకి, ఎంత లిక్విడ్ అండి, మోనో అండి ఇదంతా మిషన్ ఇలా తీసుకుంటుంది. సో దీనివల్ల మనకి ఏంటంటే పంపులు రిపేర్ అవ్వాలండి. పంపులు లేకుండా కొంతమంది ఇది ఈ వస్తువు మనకు ఉండడం వల్ల ఏంటంటే ఎక్కడైనా సరే ఎక్కడంటే ఇక్కడ ఇక్కడ దీనికి గేట్ కలెక్షన్ ఇక్కడ ఉంది, అక్కడ కూడా కలెక్షన్ ఉంది, ఆ పట్టకాడ కూడా కలెక్షన్ ఉంది. సో మనం ఏ చైన్కైనా సరే తీసుకుని వెళ్ళిపోవచ్చు, ఇలా హ్యాండ్లో చేతిలో తీసుకొని ఇలా వెళ్ళిపోవచ్చు మనము. కలెక్షన్ అంటే వేరే వేరే తీసుకుంటారు కొంతమంది, అలా కాకుండా అలా తీసుకుని ఎక్కువ ఖర్చు అయ్యింది మనకి. సో దీని ఉండడం వల్ల మనకి ఏంటంటే ప్రతి ఎక్కడ సరే ఎక్కడ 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 ఉన్నా పది ఎకరాలు ఉన్నా కూడా ఎక్కడ కలెక్షన్ ఉంటే అక్కడ తీసుకుని వెళ్ళిపోవచ్చు మనం, చాలా ఈజీగా ఉంటుంది.
పంపు పెట్రోలు ఇవన్నీ లేకుండా
సో ఇవన్నీ పెట్రోల్ కూడా ఉండదు, దీనికి ఖర్చు మనకి ఉండదు. ఛార్జింగ్ పెట్టుకోవడము, మన పని మనం చూసుకోవడము, ఎక్కడంటే ఎక్కడ ఏ ఊరికైనా తీసుకెళ్ళిపోవచ్చు మనం.
ఛార్జింగ్ ఓన్లీ ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ సూట్ కేసు లాగా తీసుకుని వెళ్ళిపోవడం అలా ఉంటుంది మనకి, ఈజీ ఉంటుంది.
చేంజ్ చేంజ్ చేయని తిప్పుకోవచ్చు.
చిన్న చిన్న తీసుకెళ్ళచ్చు మనకి. ఇప్పుడు మనకి ఉన్న ఐదారు భాగం ఉన్నాయి మన చేనికి.
అవును.
అదే వేరే మిషన్లు అనుకో అది రావు, మళ్ళీ వాడానికి అన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి. సో ఇదనుకో మనకి తక్కువ ఖర్చులో మనకి పెట్రోల్ ఉండదు, ఏముండదు, ఛార్జింగ్ పెట్టామా తీసుకుని వెళ్ళిపోయామా, వాటర్ తీసుకుందా అంతేగా.
అవునవును అవును.
సో మరి ఉంటామని మరి వీడియో చాలా వరకు లాంగ్ అవుతుంది మనకి. ఒకటే చెప్తున్నాను, మొక్కలైనా సరే ఏదైనా సరే నాణ్యతమైన మొక్కలు తీసుకోండి. ఏదైనా సరే స్టార్టింగ్ నుంచి మంచి మందులు వాడుకోండి. అడ్డగోలుగా ఏది పడితే అది ఇచ్చి మొక్క పెంచకండి దయచేసి. వాటర్ రిసోర్స్ ఎక్కువగా ఉంది అంటే పైన వాతావరణం ఎక్కువగా ఉంది మనకి, వర్ష ప్రభావం అంట. దానివల్ల క్లైమేట్ బట్టి మనం వాటర్ ఇవ్వండి. అడ్డలో వాటర్ ఉంది వాటర్ ఇవ్వకండి. మొక్క పెరిగితే కాపు కూడా పైన వస్తుంది. ఫస్ట్ నుంచి చివరి దాకా ఎటువంటి మందులు వాడుకోవాలి, మొక్క స్టెమ్ పెంచుకోవాలి, మొక్క ఆరోగ్యం ఉంచుకోవాలి, స్టెమ్ మంచిగా ఉండి బుట్టాకంగా ఎలా రావాలి. సో ఇవన్నీ కూడా మీకు చెప్తుంటాను, ప్రతి వారం మీకు చెప్తూ ఉంటాను. ప్రతి లైవ్లో అప్పుడప్పుడు ప్రతి సండే సండే కూడా సాటర్డే కూడా లైవ్ వస్తూనే ఉంటాను, మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. సో ఒకటే నేను చెప్పే ఒకటి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే చాలా వరకు మీరు ప్రతి ఒక్క రైతు ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళందరూ చూస్తుంటారు. ఉంటా మరి, బాయ్ అండి.